అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ నైంటీ నైన్. రిత్విక్ రమ గురించి చెప్పిన మాటలకి ఆద్విక్కి కోపం వస్తున్నా తనని ఏమన్నా అంటే శారద గారు బాధపడతారని పెంచిన మమకారాన్ని గుర్తు తెచ్చుకుని రూమ్లో నుండి బయటకు వస్తాడు. శారద గారు ఆద్విక్కి కాఫీ ఇస్తూ రిత్విక్ ఎక్కడా అది అని అడుగుతారు. వాడు బయటకు వెళ్ళాడమ్మా. రిత్విక్ని ఎవరో అమ్మాయి గురించి అడుగుతూ ఉన్నావు అని అంటారు శారద గారు. రిత్విక్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడమ్మా అని ఆద్విక్ చెప్పగానే శారద గారు సీరియస్గా, ఎవరో అమ్మాయి, మీకు మీరు అన్నీ మాట్లాడుకుని నిర్ణయించుకుని నాకు చెప్తున్నారా అంటారు. ఆద్విక్ లేదమ్మా అని రమ గురించి రిత్విక్ మాటల గురించి అన్నీ చెప్తాడు. వాడు అమ్మాయిని అంతగా ప్రేమిస్తున్నాడు అంటే ఆ అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేసేలా చూడాది. ఎంత కాదు అనుకున్నా వాడు నీతో నీ తమ్ముడుగానే పెరిగాడు కదా అంటారు ఆవిడ. కానీ రమ ఒప్పుకోదమ్మా అంటాడు ఆద్విక్. ఆ పిల్లకేమి రోగం, బంగారం లాంటి అబ్బాయి ఎవరూ లేని అమ్మాయిని కోరి చేసుకుంటాను అంటే అంటారు ఆవిడ చిరాకుగా. రమకి అన్విక మాట వేదవాక్కు, అలాంటిది తనని రిత్విక్ బాధ పెట్టాలని చూశాడు. అందుకే తనకు కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఈ విషయం రిత్విక్ చెప్తే తనని చంపేస్తాను అంటున్నాడు. నువ్వే వాడికి అర్థమయ్యేలా చెప్పమ్మా అంటాడు ఆద్విక్. నీ భార్యతో చెప్పించు, ఆ అమ్మాయి వింటుంది. అది మానేసి వాడి ప్రేమను వదులుకోమని ఎందుకు చెప్తున్నావా అది అంటారు శారద గారు అసహనంగా. నువ్వు కూడా ఏంటమ్మా వాడిలా మొండిగా మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయిని బలవంతంగా ఒప్పించి పెళ్లి చేస్తే వాడితో హ్యాపీగా ఉంటుందా అంటాడు ఆద్విక్ చిరాకుగా. నువ్వు అన్వికని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండలేదా? తను కూడా నిన్ను బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసుకుంది కదా. ఇప్పుడు నువ్వే పెళ్ళాన్ని క్షణం కూడా వదలకుండా తన చుట్టూ చక్కర్లు కొడుతున్నావు. అలానే రేపు ఆ అమ్మాయి కూడా వాడి ప్రేమను అర్థం చేసుకుని సఖ్యతగా ఉంటుంది అంటారు. ఆద్విక్కి వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం చేసుకోవడం లేదని పైకి లేచి నేను ఇక బయలుదేరతానమ్మా అంటాడు. నీ తమ్ముడు గురించి మాట్లాడుతుంటే మెల్లగా జారుకుంటున్నావా? ఆ పిల్లని మర్చిపోమని చెప్పి రమ్మని వాడికి నచ్చ చెప్పి రమ్మని నీ పెళ్ళాం పంపించిందా అంటారు శారద గారు కోపంగా. ఆద్విక్ సీరియస్గా, నా కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా నన్ను తీసుకుని ఊరు వదిలేసి వచ్చావని నాకు తెలిసినా నేనేమైనా అడిగానా అమ్మా?
మా మామయ్య వచ్చి మీతో నిజం చెప్పమని నిన్ను అడిగితే నీకు అనవసరం, ఆది అడిగినప్పుడు చెప్తాను అని నువ్వు చెప్పవని తెలిసినా నిన్ను అడిగానా అంటూ మాట వదులుతాడు. అంతే, అప్పటి వరకు ఆద్విక్ మీద అజమాయిషీ చేస్తున్న శారద గారికి తన మాటలో కోపం వచ్చి, ఓ ఇవన్నీ తెలుసుకోవడానికి వచ్చావా, నేను ఇంకా పెంచిన తల్లి మీద ప్రేమతో వచ్చావేమో అనుకున్నాను, నీ బుద్ధి చూపించావుగా, ఇంకోసారి ఇంటి గడప తొక్కకు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఆద్విక్ అసహనంగా అక్కడి నుండి అన్విక ఇంటికి స్టార్ట్ అవుతాడు. వేదు కాలేజీకి వెళ్తాడు. అక్కడ కల్ కల్పన కనిపించి, రే వేద్, మన్వి ఎక్కడ్రా, ఒక్కడవే వచ్చావా అని అడుగుతుంది. వేదు కల్పన వైపు చురుగ్గా చూసి, అన్నీ తెలిసి అలా అడుగుతావే, దాని చుట్టూ తిరిగినందుకు బాగానే బుద్ధి చెప్పింది. ఇప్పటికైనా నేను హద్దుల్లో ఉండకపోతే ఈసారి ఏకంగా నన్ను చంపేసినా చంపేస్తుంది అంటాడు గట్టిగా. కల్పన ఆశ్చర్యంగా, వేద్ నువ్వేనా ఇలా మాట్లాడుతుంది, అది కూడా మన్వి గురించి? అదేదో వాళ్ళ అక్క మీద ప్రేమతో మీ మీద కోపంతో అలా చెయ్యాలనుకుందే కానీ మనుషుల్ని చంపేంత రాక్షసత్వం దానికి లేదురా అంటుంది సీరియస్గా. నువ్వే నువ్వే అన్నీ తెలిసి నువ్వే అన్నీ తెలిసేలా చేసావు, ఇప్పుడు మళ్ళీ దాన్ని వెనకేసుకొస్తున్నావు అంటాడు వేదు. రేయ్, అది దాని పిచ్చితనంతో నిన్నెక్కడ దూరం చేసుకుంటుందో అని దాన్ని కళ్ళు తెరిపించడానికి అలా మాట్లాడాను. దాని తప్పేంటో దాన్ని తెలిసేలా చేశాను, అంతేకాని నువ్వు దాన్ని ద్వేషించడానికి కాదు అంటుంది కల్పన. వేద అసహనంగా, ఎలా అయితే ఏమి, నన్ను నా ఫ్యామిలీని బాధ పెట్టాలని చూసింది, నా ఫ్యామిలీనే నా వీక్నెస్ అనే విషయం దానికి తెలిసి కూడా ఇలా చేసింది, అయినా దాన్ని ప్రేమించాలా అని అడుగుతాడు. అలా అంటావేంటి వేద్, ఒకరిని మనం ప్రేమిస్తున్నప్పుడు అవతల వాళ్ళ తప్పుల్ని కూడా క్షమించాలి అంటుంది కల్పన. తప్పు అయితే క్షమించవచ్చు, కానీ తను చేసింది తప్పు కాదు, నాతో ఆడుకోవాలని చూసింది. అది ప్రేమించకపోయినా నాతో ఉంటే చాలు అనుకున్నా, కానీ నా ప్రేమని అది ఒక అవసరానికి వాడుకుంది, అది కూడా నా ఫ్యామిలీనే నా నుండి వేరు చేయడానికి. ఇంత పెద్ద విషయం చిన్న తప్పుగా భావించమంటావా అంటాడు. రేయ్, అది ఒకప్పుడు రా, ఇప్పుడు నీ గురించి తెలిసి నిన్ను నీకంటే ఎక్కువగా ప్రేమిస్తుంది చూడు అంటుంది కల్పన. వేదు కోపంగా, మనసు విరిగిపోయాక ప్రేమ ద్వేషంగా మారాక ఎంత ప్రేమించినా ఫలితం ఏముంటుంది అంటాడు. అలా అని దాన్ని ఎప్పటికీ క్షమించవా అంటుంది కల్పన. తన గురించి నా దగ్గర ఇంకెప్పుడు మాట్లాడకు కల్పన అనేసి అక్కడి నుండి వాళ్ళ సార్ దగ్గరికి వెళ్తాడు వేదు. కల్పన వెళ్తున్న వేదును చూసి, ఏమైంది వీడికి, మన్వి కోసం ఏమైనా చేసే వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఏదో అమృత ఆంటీ కాల్ చేసి మన్వితకి నిజం తెలిసేలా చేసి తనకి బుద్ధొచ్చేలా చేయమని అడిగారని నేను తనతో రూడ్గా బిహేవ్ చేశాను. మన్విత ఆలోచనలేంటో భర్తగా నీకు తెలియాలని, అలా అయితే మీ మధ్య ఒక ట్రూ రిలేషన్ ఫామ్ అవుతుందని ఆంటీ కన్విన్స్ చేశారు. అందుకే తప్పక తనని బాధ పెడుతూ నిజం తెలిసేలా చేసి నీకు దాన్ని దగ్గర చేద్దామని నేను అనుకుంటే మీరు ఇలా దూరం అవడం ఏంట్రా బాబు అని నిట్టూరుస్తుంది కల్పన. శ్రీనిక హితేష్తో పెళ్లి చేసుకుందాం అని అడగగానే శివాంష్కి బాధగా అనిపించి వెనక్కి వెళ్తాడు. రిసెప్షన్ దగ్గరకు వచ్చేసరికి హితేష్ పిఏ సృజను చూసి శివ సార్ మీరెప్పుడొచ్చారు అని అడుగుతాడు. శివాంష్ ఇబ్బందిగా చిన్న స్మైల్ ఇచ్చి ఇప్పుడే సృజన్ అంటాడు. హితేష్ సార్ ఇప్పుడే మీటింగ్ నుండి వచ్చారు, రండి సార్ అంటాడు సృజన్. లేదు సృజన్, అర్జెంట్ వర్క్ పడింది, నేను మళ్ళీ వస్తాను అని చెప్తాడు. సార్ ఒక్కసారి హితేష్ సార్కి కనిపించి వెళ్ళండి అంటాడు సృజను. శివాంశు నో ప్రాబ్లం సృజన్ అని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుస్తానని ముందుకు వెళ్తుంటే హితేష్ ఫాదర్ మహేంద్ర గారు శివ్ ఎంతసేపు అయింది వచ్చి అనగానే శివాంశు జస్ట్ ఇందాకే అంకుల్ అంటాడు. ఓ అవునా, గుడ్, మంచి టైంకి వచ్చావు, హితు క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం రా, నువ్వు తప్పక ఉండాల్సిన విషయం అంటారు మహేంద్ర గారు. అవునా, దేని గురించి అంకుల్ అంటాడు శివాంశు. వాడి పెళ్లి గురించి శివ్, వాడిని నువ్వే ఒప్పించాలి. మన గోపాల్ అంకుల్ కూతురుంది కదా సుమన, తనకి హితేష్కి పెళ్లి చేద్దామని, నువ్వురా అంటూ శివాంశు భుజం చుట్టూ చెయ్యేసి తీసుకెళ్తారు. డోర్ దగ్గరకు రాగానే మహేంద్ర గారికి కాల్ వస్తుంటే నువ్వు వెళ్ళు శివ్, నేను జస్ట్ టూ మినిట్స్లో వస్తాను అని కాల్ మాట్లాడటానికి ఆయన క్యాబిన్కి వెళ్తారు. అప్పుడు లోపల శ్రీనిక తను తన జానుని చేరుకున్నాడని ఆనందంలో ఉన్నాడని, నా ప్రేమను మాత్రమే కోరుకుంటున్నాడని, నా కోపాన్ని ద్వేషాన్ని కూడా స్వీకరిస్తున్నాడు అని అస్సలు గ్రహించలేకపోయాను అని, అలానే నేను కూడా తనను నా కళ్ళెదురుగా పెట్టుకుని తనే నా వంశాన్ని గుర్తించలేకపోయాను అని బాధపడ్డాను అని అంటున్న మాటలు విని శివాంశు మొదట షాక్ అవుతాడు. మనసులో అంటే జానుకి నేనే వంశం అని తెలిసిందా, తను బాధపడింది నన్ను గుర్తించలేకపోయినందుకు అనుకుంటూ తన మొహంలో ఉన్న అప్పటి వరకు ఉన్న బాధ పోయి ఒక బ్రాడ్ స్మైల్ వస్తుంది. అంతే, క్షణం కూడా లేట్ చేయకుండా శివాంశు లోపలికి వెళ్ళి జాను అని పిలవగానే హితేష్ వెనక్కి తిరుగుతాడు. శివాంశు ఏం తెలియనట్లు ఇక్కడేం చేస్తున్నావు, అలా రోడ్డు మధ్యలో కార్ దిగి వచ్చేస్తే ఏమనుకోవాలి అంటాడు సీరియస్గా. శ్రీనిక శివాంశు వైపు చూడలేక తలదించుకుని సారీ శివ్ అంటుంది. శివాంశు సరే అని అంకుల్ వస్తున్నారు, ఆయనతో మాట్లాడిన తర్వాత ఇంటికి వెళ్దాం అంటాడు కొంచెం గట్టిగా. శ్రీనిక ఆ టోన్కి కొంచెం భయపడి సరే అంటూ తల ఊపుతుంది. హితేష్ శివాంశును కోపంగా చూస్తుంటే శ్రీనిక మనసులో నేను హితేష్తో మాట్లాడింది వంశ్ విన్నాడా లేదా, వింటే ఇంత కోపంగా ఉండడు కదా, లేక ఇక్కడికి వచ్చానని అలా ఉన్నాడా అని ఆలోచిస్తూ ఒక కంట శివాంశును గమనిస్తూ ఉంటుంది. శివాంశు మనసులో ఇదేంటి అలా చూస్తుంది, వాళ్ళ మాటలు నేను విన్నానా లేదా అనేమో, చూద్దాం ఏం చేస్తావు అని లోపల నవ్వుకుంటూ హితేష్ వైపు చూస్తాడు. హితేష్కు కూడా అదే డౌట్ ఉండటంతో క్లారిఫై చేసుకోవటానికి నువ్వెందుకు వచ్చావు, ఎప్పుడొచ్చావు అని అడుగుతాడు.
అదేంటి హితు అలా అంటావు? నా ప్రియాతి ప్రియమైన భార్య నిన్ను ప్రేమిస్తూ నీ దగ్గరకు వచ్చేస్తే నేను చూస్తూ ఉండాలా అని అనగానే శ్రీనిక చురుగ్గా శివాంశ్ వైపు చూస్తుంది. హితేష్ మనసులో వెనకే వచ్చాడు అంటే విన్నట్టే కదా, కానీ అదేమీ మాట్లాడటం లేదేంటి అనుకుంటూ, ఓ చాలాసేపు అయిందనమాట వచ్చి అంటాడు. నేను లోపలికి రాగానే అంకుల్ కనిపించారు, నీతో ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి రమ్మన్నారు, ఆయనతో కలిసి లోపలికి వచ్చానని చెప్తాడు శివాంశు. శ్రీనిక హితేషు ఇద్దరు అయితే మా మధ్య జరిగింది ఏది తనకు తెలీదా అనుకుంటారు. ఇంతలో మహేంద్ర గారు వచ్చి, హితు నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అందుకే శివుని కూడా ఉండమన్నాను అని వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. అంతలో ఆయన శ్రీనిక వైపు చూసి, ఈ అమ్మాయి ఎవరు హితేష్ అనగానే శివాంశు హితేషు మాట్లాడేలోపు శ్రీనిక నేను శివాంశు వైఫును అంకుల్ అంటుంది. శివాంశు తన వైపే చూస్తుంటే మహేంద్ర గారు అవునా శివ్ తను కూడా వచ్చిన విషయం నాకు చెప్పలేదే అని, ఇలా వచ్చి కూర్చోమ్మా, మీ పెళ్ళయిందన్న మాటే కానీ నిన్ను చూడటానికి వీలు పడలేదు, మా శివాంష్కి సరైన జోడీలా ఉన్నావు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. శ్రీనిక వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెడుతూ thanks uncle అంటుంది. శివాంశు తనను చూసి మనసులో, ఇన్ని రోజులు నన్ను చూస్తే కయ్యమని గొడవకు వచ్చేదానివి, ఇప్పుడు నిజాలు తెలిసేసరికి మేడం గారికి ప్రేమ ఎక్కువైనట్లుంది నా మీద అనుకుని నవ్వుకుంటాడు. హితేష్ సీరియస్గా విషయం చెప్పండి డాడ్ అనగానే మహేంద్ర గారు చెప్తా, చెప్పడానికే కదా వచ్చింది, ముందు మీ ఇద్దరు ఇలా వచ్చి కూర్చోండి అంటారు. శివాంశు వెళ్ళి శ్రీనిక పక్కన కూర్చుంటే వీళ్ళకి ఎదురుగా హితేష్ కూర్చుని వీళ్ళ వైపే కోపంగా చూస్తుంటాడు. హితేష్, మన సుమన్ నీకిచ్చి పెళ్లి చేయాలని నేను అమ్మ అనుకుంటున్నాం, ఈ విషయం నీకు చెప్పి నీ అభిప్రాయం అడగాలని వచ్చానంటారు మహేంద్ర గారు. హితేష్ నాకు ఇష్టం లేదు డాడ్ అని చెప్పి పైకి లేస్తాడు. ఎవరినైనా లవ్ చేస్తుంటే చెప్పు చెప్పురా, ఆ అమ్మాయితోనే పెళ్లి చేస్తాం, ఉన్నది ఒక్కడవే, నీ సంతోషం మాకు ముఖ్యం అంటారు ఆయన. హితేషు శ్రీనిక వైపు చూస్తూ, నాకు కొంచెం టైం ఇవ్వండి డాడ్, ఆ అమ్మాయిని తెచ్చి మీ ముందు నిలబెడతాను అనేసి బయటకు వెళ్ళిపోతాడు. మహేంద్ర గారు శివుని చూసి, శివ్ వాడి గురించి నీకన్నీ తెలుసు కదా, ఆ అమ్మాయి ఎవరో చెప్పు, నేను వెళ్ళి మాట్లాడతాను అంటారు. శివాంశు శ్రీనిక వైపు చూసి, తన గురించి హితేష్నే అడిగితే బాగుంటుంది అంకుల్, క్లియర్గా చెప్తాడు అని వెళ్ళడానికి పైకి లేస్తాడు. శ్రీనిక కూడా పైకి లేచి శివాంశు పక్కన నిలబడుతుంది. మహేంద్ర గారు ఇద్దరిని చూసి నవ్వుతూ తన చెక్ బుక్ తీసి పది లక్షలకి చెక్ రాసి పైకి లేచి శ్రీనిక చేతికిస్తూ, నీ పెళ్లి చూడలేకపోయాము, అందుకే ఇది నా బ్లెస్సింగ్స్ అనుకుని నీకు నచ్చింది ఏదైనా తీసుకో తల్లి అంటారు ప్రేమగా. శ్రీనిక కంగారుగా, అయ్యో వద్దంకుల్, మా మీద మీరు చూపిస్తున్న మమకారం ప్రేమనే మాకు పెద్ద ఆశీర్వాదం, అలాంటప్పుడు ఇలాంటివన్నీ ఇచ్చి ఆ ఆశీర్వాదాలను కోల్పోవడం ఎందుకు అంకుల్ అంటూ సున్నితంగా తిరస్కరిస్తుంది. శివాంశు శ్రీనిక వైపు ప్రేమగా చూస్తుంటే మహేంద్ర గారు నవ్వి, మా వాడికి తగ్గ అమ్మాయివే అంటూ నువ్వైనా చెప్పు శివ్, ఈ కొడుకుకి కోడలికి ఇచ్చే గిఫ్ట్ అని అంటారు. శివాంశు నవ్వి శ్రీనిక వైపు చూసి తీసుకో అన్నట్లు సైగ చేస్తుంటే శ్రీనిక చిన్నగా వద్దు అన్నట్లు తలూపుతుంది. శివాంశు నవ్వి, మాకి నచ్చింది ఏదైనా తీసుకుని ఈ కోడలికి ఇమ్మని చెప్పండి అంకుల్ అంటాడు. మహేంద్ర గారు సరే అంటారు. శివాంశు మేమిక బయలుదేరుతాం అంకుల్ అంటాడు. మహేంద్ర గారు వెంటనే, హితేష్ ప్రాబ్లం ఏంటో కాస్త కనుక్కో శివ్, వాడెందుకో మూడీగా ఉన్నాడు, ఆ అమ్మాయి ఏమైనా ఒప్పుకోలేదేమో అందుకే టైం అడుగుతున్నాడు అంటారు. శివాంశు నేను తర్వా నేను తనతో మాట్లాడతాను అంకుల్ అని చెప్పేసి ఇద్దరూ బయటకు వస్తారు. కార్ దగ్గరకు రాగానే శ్రీనిక ఎక్కకుండా కామ్గా నిలబడి ఉంటుంది. శివాంశు కార్ ఎక్కి స్టార్ట్ చేసి శ్రీనిక కోసం వెయిట్ చేస్తూ తను ఎక్కకుండా ఉండడం చూసి, ఏంటి బొట్టు పెట్టి కారు ఎక్కమని చెప్పాలా లేక ఎత్తుకుని కారులో కూర్చోబెట్టాలా అంటాడు సీరియస్గా. శ్రీనిక వెంటనే కారు ఎక్కి శివాంశు వైపు చూడకుండా కొంచెం భయపడుతూ తన ఆలోచనలో తను ఉంటుంది. దారంతా ఇద్దరు ఏం మాట్లాడకుండా ఉంటారు. ఒక అరగంట తర్వాత ఇద్దరు ఆఫీస్కి వెళ్లకుండా ఇంటికి వెళ్ళిపోతారు. వేదు కాలేజ్లో తన వర్క్ చూసుకుని మన్విత వర్క్ కూడా తనే సబ్మిట్ చేసి బయటకు వచ్చేసరికి కల్పన తననే చూస్తూ ఉంటే వేద్ ఏంటన్నట్టు కళ్ళెగరేస్తాడు. కల్పన సీరియస్గా, మన్వీని ఇందాక అంతగా తిట్టి ఇప్పుడు దాని వర్క్ కూడా నువ్వే సబ్మిట్ చేస్తున్నావు, మళ్ళీ ప్రేమ పోయిందంటావు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావురా అంటుంది. నువ్వు మరీ ఎక్కువ ఊహించుకోకు, ఇద్దరం కలిసే ప్రాజెక్ట్ చేస్తున్నాం, కానీ నీ ఫ్రెండ్ ఏవేవో ప్లాన్ ప్లాన్స్ చేస్తూ నాతో ప్రాజెక్ట్ చేయలేదు, నేను సబ్మిట్ చేయకుండే నాకు కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి తన వల్ల నా లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు అని సబ్మిట్ చేశాను అంటాడు వేదు. ఇంత కఠినంగా ఎలా తయారయ్యావురా, అది కూడా పిచ్చిగా ప్రేమించిన మన్వి మీద ఇంత ద్వేషం పెంచుకున్నావు, అది కూడా ఒక్క ఇన్సిడెంట్ వల్ల అంటుంది కల్పన ఆశ్చర్యంగా. వేదు బాధగా, జీవితం మారిపోవడానికి ఒక్క తప్పు చాలు కల్పన, అలాంటిది మనసు విరిగిపోవడానికి ఒక ఇన్సిడెంట్ చాలదా? అయినా అది చిన్న విషయం కాదు, ఇద్దరి మధ్య గొడవగా కాకుండా ఒక ఫ్యామిలీ మీద పగగా మార్చుకుంది. నేనంటే ఇష్టం లేదంటే ఏదో ఒకరోజు నా మీద ప్రేమను కలిగేలా చేసుకునేవాడిని.
నా ఫ్యామిలీతో కలిసి ఉండాల్సిన అమ్మాయి వాళ్ళంటే నచ్చలేదు, వాళ్ళతో ఉండడం కూడా ఇష్టం లేదన్నా వేరుగా ఉంటూ వాళ్ళకి దగ్గరగా చేయొచ్చు. కానీ నాతో పెళ్ళే వాళ్ళ నాశనం కోరుకోవడం కోసమని తెలిసాక ఎలా తన మీద ప్రేమను పెంచుకోమంటావు కల్పన అంటాడు వేదు. అయితే ఏం చేయాలనుకుంటున్నారా దాన్ని అని అడుగుతుంది కల్పన. తన నేనేం చేస్తాను కల్పన, అంత అవకాశం కూడా మీ ఫ్రెండ్ ఇవ్వదులే. నేను ఆల్రెడీ యూకేలో ఎంఎస్కి అప్లై చేశాను, ఎగ్జామ్ కూడా రాశాను, సీట్ కూడా కన్ఫామ్ అయ్యింది. Next month I'm leaving. నేను వెళ్ళేలోపు డివోర్స్కి అప్లై చేస్తాను, ఆ తర్వాత తనకు నచ్చినట్లు తనని బతకమను అనేసి వెళ్ళిపోతాడు. కల్పన, రే వేద్ వేద్ ఒక్కసారి నా మాట వినరా, ఒక్క ఛాన్స్ ఇవ్వరా దానికి అంటూ వేద్ వెనకే వెళ్తుంది. వేద్ ఆగి కల్పన వైపు చూసి, నా మనసు మార్చడానికి ట్రై చేయకు కల్పన, తనను చూసిన ప్రతిసారి నా ఫ్యామిలీకి ఏమవుతుందో అనే భయంతో నేను బతకలేను అని బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.